యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం దుబ్బాక గ్రామంలో మరియు మునిపంపుల గ్రామాలలో F P O ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ఇప్పటి వరకు ఎన్ని ధాన్యం కుప్పలు వచ్చాయి, వచ్చిన ధాన్యం కుప్పలు అన్నింటినీ మాయిశ్చర్ చెక్ చేశారు. తేమ శాతం వచ్చిన ధాన్యం కుప్పలు కుప్పలను ఎప్పటికప్పుడు తూకం వేసి లారీకి లోడ్ చేసి పంపించాలి అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం నిల్వలు ఉండటానికి లేదు అన్నారు.
మాయిశ్చర్ వస్తే పెట్టుబడి
థర్టీ సెవెన్
చాలా టైం పడుతుంది. ఎవరిది రాలేదా మొత్తం కుప్పలు?
అంటే వాళ్ళు రెడీగా లేరు.
జాలి పోసుకోండి. మిల్లర్ ఆయన చెప్పేది ఏంది, మనకి మనం పంపుతాం. మనం మాయిశ్చర్ లెవెల్ వస్తే పంపేది, మాయిశ్చర్ వచ్చిందంటే పంపితే మిల్లర్ అగ్రిమెంట్ తీసుకున్నా ఎవడేమైనా చేసుకునే బాబు, నువ్వు మాయిశ్చర్ వచ్చిందంటే పంపి దింపుతాం. రేపు పొద్దున మాయిశ్చర్ వచ్చిన కుప్పలు ఉన్నాయా? వస్తే ఎట్లా తప్పు కదా మీరు ఉంచుకోవటం. పట్టాలు కూడా ఇచ్చేసినాం. పట్టాలంటే నువ్వు కప్పుకోవడానికి ఉంచుకోవాలి రైతులు.
Thank you.
అట్లా చూసుకో. ఎందుకంటే నువ్వు అసలు అంత కాంటాలు అయిన తర్వాత ముయ్యాలి కదా, అది అది ఇంపార్టెంట్. ఎట్లా రైతులు మంది మనం ఎట్లా తెచ్చుకుంటారు వాళ్ళు పరిస్థితి ఎట్లానే బీఆర్ వాళ్ళు కాదా మనకి
ఇప్పుడు ఓకే వస్తుంది సార్, ఎండ కూర్చున్నాడు మంచిగా వస్తుంది.
అదే ఆపేసరికి
ఆపే వారికి మళ్ళీ నల్లపటాల మీద మంచు కురుస్తున్నాయి కదా, దానివల్ల
మొత్తం ఇదేనా మీ భూమి మొత్తం గవర్నమెంట్ అదే ప్రైవేట్?
అక్కడ ప్రైవేట్.
ఎన్ని ఎన్ని దగ్గరలో పోసిరమ్మా?
రెండు సార్.
ప్యాక్స్ దా ఐకేపీ ఇది?
ఇది
గని బ్యాగులు ఉన్నాయా? పోయినసారి కూడా తిప్పలైందా నువ్వు? ఏం దుబ్బాక అయిందా మరి?
ఇక్కడ ఏం కాలేదు సార్, రెండు సార్లు. కాలేదు సార్.
పోయినసారి అయినట్టు.
లేదు, లాస్ట్ వర్షం ఓపెన్.
ఇప్పుడు ఒకళ్ళు ఇవ్వండి మళ్ళీ ప్రతి ఇట్లా. సరే, ఇప్పుడు మనకి నేను దుబ్బాక సెంటర్కి వచ్చిన ఒక ఆయనది ఏ వచ్చినా, ఒక ఆయనది కామన్ వచ్చినా, ఒక ఆయనది బి వచ్చినా మొత్తం లారీ పోతే మొత్తం కామన్ అని తీసుకుంటాడు. తప్పు కదా అది. ఎవరిది వాళ్ళ లాట్ రాస్తాం కదా నెంబర్ రైతు వారీగా. రైతు వారి లాట్ ప్రకారంగా వాళ్ళ నాణ్యత ప్రకారంగా ఏది ఉంటే అదే చెల్లించాలి. అది ఎన్షూర్ చేసుకున్నట్టు చేయడానికి లేదు. ఒక రైతు మంచిగా వేస్తాడు, ఆయన గింజ సైజ్ వస్తుంది, తాలు ఉండదు, ఏముండదు, బ్రహ్మాండంగా బంగారంలా పండిస్తాడు. ఆయన అందరితో పాటు దోస్తే కష్టమైతే లారీ అంతా కామన్ చేయాలని ఎక్కడుంది? అది ఎన్షూర్ చేసుకుని పర్సనల్గా వచ్చి.
Okay sir.
Revise చేసిన పొద్దున.